నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాణి దోపిడీ వ్యవహారాలు తవ్వే కొద్దీ వెలుగు చూస్తున్నాయి. ఆరు కోట్లతో డేగపూడి బండేపల్లి కాలువ పూడిక తీశామని లెక్కలు రాసేసి కనీసం చెట్లు కూడా తొలగించలేదు. అవినీతిని వెలికితీసి కాలువ మరమ్మతులు చేయించాలని రైతులు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో డేగపూడి, బండేపల్లి బ్రాంచ్ కెనాల్స్ అతి ప్రధానమైనవి. వీటి ద్వారా వెంకటాచలం, మనుబోలు, సైదాపురం ప్రాంతాల్లో దాదాపు యాభై వేల ఎకరాలకు సాగునీరందుతోంది. పురాతనమైన ఈ కాల్వలు పూడిపోగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరమ్మతులు ప్రతిపాదించారు. సర్వే పూర్తి చేయించి కొన్ని పనులు చేయించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ పనుల్ని అక్రమార్జనకు అవకాశంగా మార్చుకున్నారు. తూతూ మంత్రంగా పనులు చేయించి బిల్లులు చేసుకున్నారు. అప్పటి ఇరిగేషన్ అధికారుల సహకారంతో కోట్లు దోచుకున్నారు. రాసిన లెక్కలకు, క్షేత్రస్థాయిలో జరిగిన పనులకు పొంతనే లేదు. పూడిక తీయలేదు, చెట్లు తొలగించలేదు, లైనింగ్ పనులు చేయించలేదు.
ముప్పై రెండు కోట్లకి వర్క్ శాంక్షన్ చేయించి పది కోట్ల చిల్లర ల్యాండ్ అక్విజిషన్ శాంక్షన్ చేయించి పని మొదలు పెట్టిస్తే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దీన్ని మూలన పడేసి ఓన్లీ మట్టి వర్కులు చేసుకుని ఆరు కోట్ల చిల్లర బిల్ చేసేసుకుని తినేసి ఆడ పారేశారు. కాలువ పూర్తి చేసి మళ్ళీ ఓట్లాడుతా అన్నాడు గోవర్ధన్ రెడ్డి. మరి ఇప్పుడు ఎట్టపోయినాడో ఏడపోయినాడో చంద్రమోహన్ రెడ్డి గారు ద్వారా ఈ కాలం మళ్ళీ మొదలుపెట్టి ఏర్పాటు చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు దీన్ని ఆ రైతుల యొక్క తల నరికేసినట్టు ఈ కార్యక్రమాన్ని మొత్తం కాలువని మా నాశనం చేసేసి అక్కడ కాంట్రాక్ట్ ఎంఆర్కేఆర్ సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు క్యాంపును కూడా ఎత్తేసి వాళ్ళు దోసుకున్నటువంటి పరిస్థితి.
ప్రస్తుతం కాల్వల్లో నీరు పారే పరిస్థితి లేక నాలుగు మండలాల రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయాన్ని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. తిరిగి పనులు ప్రారంభించేందుకు సోమిరెడ్డి ప్రయత్నిస్తున్నారు. సోమిరెడ్డి ప్రారంభించిన పనులు మళ్లీ సోమిరెడ్డే పూర్తి చేయిస్తారని రైతులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
సైదాపురం వాళ్ళకైతేమి, మనుబోలు మండలం అయితేమి, ఈ పొదలకూరు మండలం మొత్తానికి అమౌంట్లు కట్టించి రాని వాళ్ళని కూడా నచ్చజెప్పి చేపించి కాలువ రెడీ చేశారు. కొంత దూరం లోడారు. అంతలేకే ప్రభుత్వం మారింది. గోవర్ధన్ రెడ్డి గారు పేరు కోసంగా వచ్చి టూ హండ్రెడ్ మిషన్ పెట్టి అన్న రెండు దూరం కలిపెట్టి బిల్లులు చేసుకొని తర్వాత వెళ్ళిపోయారు. మాకు కానీ లైనింగ్ చేసి కానీ శుద్ధంగా చేస్తే ఈ పంతొమ్మిది గ్రామాలు సుఖపడతారు, నీళ్ళకి ఇబ్బంది లేకుండా.
సగం దూరం చేసి రొంత రొంత చేసుకొని ఆయన ఇష్ట ప్రకారం ఆయన ఇది చేసేసినాడు. గో కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళు చెప్పారు, కడపోళ్ళు కాంట్రాక్టులు కూడా చెప్పారు మాకు, అది పనిగా ఈ పని చేసినాడు అయ్యా మేమేం చేయగలుగుతామని చెప్పి వెళ్ళిపోయినారు. అది ఇప్పుడైనా ఈ సోమిరెడ్డి గారు మాకు దయచేసి ఇది కానీ చేస్తే మాకు సస్యశ్యామలం అవుతాం. మేము రైతులందరం ఆయనకి బాధపడుతున్నాం.
ఇదే గోవర్ధన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏం చెప్పాడంటే, నేను కాలం పూర్తి చేసి రెండు వేల ఇరవై నాలుగు ఓట్లకు వస్తానని చెప్పాడు. అయితే ఇదే ప్రజలు గుర్తుపెట్టుకొని ఈ పంతొమ్మిది గ్రామాల్లో ఐసీపీకి కంచుకొట్టిన గ్రామాలు సైతం స్పష్టమైన తీర్పునిచ్చారు ప్రజలు. అంటే రైతుల యొక్క వెద నీ కొట్టి కూటమి ప్రభుత్వం రాగానే ఆరు నెలల కాలంలో ఈ మొత్తం పుడికలు తీసి సజావుగా నీళ్లు వారేటట్టు చేశారు. ఇప్పుడు ఏప్రిల్ నెలలో కూడా నీళ్లు పారుతున్నాయంటే రైతులకి సంపూర్ణంగా ఈ కెనాల్ అందజేస్త అందజేస్తారని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎమ్మెల్యే గారిని ప్రాధేయపడి మా రైతులందరి తరఫున విజ్ఞప్తి చేస్తారు.
డేగపూడి, బండేపల్లి బ్రాంచ్ కెనాల్స్ పనులు పూర్తయితే పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం, సైదాపురం మండలాల పరిధిలోని భూములకు నీరందుతుంది.